కార్తీక మాసంలో 365 వత్తులు ఎందుకు వెలిగిస్తారు? దీని వెనుక ఉన్న అంతరార్థం ఏమిటో తెలుసా? పురాణాల్లో కార్తీక మాసానికి ఎంతో విశిష్టత ఉన్నది. కార్తీక మాసం మొత్తంలో వెలిగించే అద్వితీయమైన దీపాన్ని మీరు వెలిగిస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. దీపం ప్రాణానికి ప్రతీక. జీవాత్మకే కాదు, పరమాత్మకి ప్రతిరూపం కూడా. అందుకే దేవుడు పూజ చేసేటప్పుడు ప్రప్రదంగా దీపాన్ని వెలిగిస్తారు. దేవిదేవతల ముందు దీపం వెలిగించటమే దీపారాధన. దేవుణ్ణి పూజించటం కంటే ముందు ఆ దేవుడికి ప్రతిరూపమైన దీపాన్ని పూజిస్తాం. షోడశోపచారాల్లో దీపారాధన ముఖ్యమైనది. అన్ని ఉపచారాలు చేయలేకపోయినా ధూపం, దీపం, ప్రసాదాలను తప్పక చేయాలంటారు పెద్దలు. దేవతలకు వాహకంగా నిలిచే అగ్ని సాక్షాత్ లక్ష్మీదేవి స్వరూపం కూడా. అందుకే దీపాన్ని అర్చించిన వారికి లక్ష్మీ కటాక్షం తప్పకుండా ఉంటుందంటారు. ఎన్నో విశిష్టతలకు నిలవైన దీపానికి కార్తీక మాసంలో మరింత ప్రత్యేకత దాగి ఉంది. అంతేకాదు, దీపాన్ని ఎలా ఆరాధించాలి, దీపారాధన టైంలో ఎలాంటి నియమ నిబంధనలను పాటించాలి తదితర అంశాలను కూడా శాస్త్రాల్లో నిక్షిప్తం చేశారు మన పూర్వీకులు. మీరు మా వీడియోని ఇప్పటివరకు లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేయండి. సాధారణంగా 3 అడ్డవత్తులు లేదా బొడ్డు వత్తులను తయారు చేసి ప్రమిదల్లో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోసి వీటిని వెలిగిస్తారు దీపాల్ని. ప్రత్యేక పూజలు, నోములు చేసేటప్పుడు 5 పోగులు, 9 పోగులు కమలవత్తులతో పేరుతో 8 పోగులు ఇలా రకరకాలుగా వత్తులను ఎంతో ధ్యానంతో వెలిగిస్తారు. సాధారణంగా దీపారాధన సమయంలో కింది శ్లోకాన్ని పఠిస్తారు.
సాజ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యతిమిరాపహ భక్త్యా దీపం ప్రయాచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహిమాన్నరకాద్ఘోర అద్దివ్య జ్యోతిరనమోస్తుతే.
3 వత్తులు ముల్లోకాలకు ప్రతీక. 3 వత్తులను తీసుకుని నూనెలో బాగా తడిపి అగ్నిని జతచేసి శుభప్రదమైన ముల్లోకాలు చీకట్లను పోగొట్టగలిగిన దివ్యజ్యోతిని వెలిగించి పరమాత్మకు భక్తితో సమర్పిస్తున్నాను. భయంకరమైన నరకం నుంచి రక్షించే దివ్యజ్యోతికి నమస్కరిస్తున్నాను అని రోజు దీపాన్ని ధ్యానిస్తాం. చిన్న దీపం పెట్టి అది నా ఇంటినే కాదు, 3 లోకాల్లోనూ వెలుగు నింపాలన్నది ఎంత ఉన్నతమైన భావన, మరెంతటి ఉదాత్తమైన ఆలోచన. దీపంలో ఉపయోగించిన 3 వత్తులు ముల్లోకాలకి, సత్వరాజ తమో గుణాలకు, ఆ బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు, త్రిసంధ్యలకు సంకేతంగా భావిస్తారు. పూజల్లో చేసే దీపారాధనకే కాదు, సంధ్యాదీపానికి ప్రముఖ స్థానాన్ని కల్పించింది సనాతన ధర్మం. మీరు మా ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం.
లోకానికి వెలుగుని తేజస్సుని ప్రసాదించే భానుడు జీవుల మీద దయతో వారి జీవనానికి శక్తిని ప్రసాదించటానికి తను అస్తమిస్తూ ఆ తేజాన్ని దీపంలో నిహితం చేస్తాడట. అందుకే సర్వ ప్రాణులకు ప్రాణప్రదాత అయిన ఆ సూర్య భగవానుడు అస్తమయం కంటే ముందుగానే ఇంట్లో సంధ్యాదీపం పెట్టే సాంప్రదాయాన్ని ఏర్పరిచారు మన పూర్వీకులు. తిరిగి సూర్యోదయం వరకు దీపాన్ని వెలుగుతూ ఉంచటం హైందవ సంస్కృతిలో ఒక ఘట్టమే. దీపం ముమ్మూర్తుల పరబ్రహ్మ స్వరూపమే. వెలుగుతున్న వత్తి ప్రకాశాన్ని ఇస్తూ పాప ప్రక్షాళన చేస్తుంది. దీపానికి ఉన్న అద్భుతమైన శక్తే అంధకారాన్ని దహించటం. అంధకారం అంటే కేవలం చీకటి మాత్రమే కాదు, మనసులోని అజ్ఞానం కూడా అంధకారమే అవుతుంది. ఆ చీకట్లను పటాపంచలు చేసి జ్ఞానజ్యోతిని ప్రసాదించే దేవత లక్ష్మీదేవి. ఆ అద్భుత శక్తి కలిగి ఉన్న దీపానికి మరో రూపమే లక్ష్మీదేవి. అందుకే లోకంలో లక్ష్మీస్థానంగా చెప్పే వాటిలో దీపం కూడా ప్రధానమైనది. మీరు మా వీడియోని మీకు తెలిసిన వారికి షేర్ చేయటం అస్సలు మర్చిపోకండి. దీపం లక్ష్మీదేవి స్వరూపం ఎలా అయినది అన్నదానికి ఒక స్టోరీ ఉంది. పూర్వం ఇంద్రుడు దుర్వాస మహర్షి ఆగ్రహానికి లోనై సకల సంపదలను అష్టైశ్వర్యాలను కోల్పోతాడు. అప్పుడు దిక్కుతోచక శ్రీ మహావిష్ణువు భగవానుణ్ణి ప్రార్థిస్తే ఆయన జ్యోతి రూపంలో ఉన్న లక్ష్మీదేవిని పూజించమని సలహా ఇచ్చాడట. అలా అని శాస్త్రాల్లో చెప్పబడిందని పండితులు చెప్తున్నారు. ఇంద్రుడు అలా భక్తితో పూజించి తిరిగి తన అపూర్వ సంపదలను తిరిగి పొందాడని, అప్పటి నుంచే లక్ష్మీదేవిని దీపలక్ష్మీదేవి అయిందని చెబుతూ ఉంటారు పండితులు. కార్తీక మాసంలో 365 వత్తుల దీపారాధన ఎందుకంటే అది దేనికోసం అంటే ఇప్పుడు మనం తెలుసుకుందాము. దీపం మనలోని అహంకారాన్ని పారద్రోలుతుంది కాబట్టి తమసోమ జ్యోతిర్గమయ అని ఋషిపుంగవులు ప్రార్థించారు. అజ్ఞానం పోగొట్టి జ్ఞానజ్యోతిని కలిగించే ఈ దీపాన్ని కార్తీక మాసంలో వెలిగిస్తే విశేష ఫలితాలు ఉంటాయంటారు పండితులు. కృత్తికా నక్షత్రం ప్రాధాన్యం ఉన్న కార్తీక మాసం అగ్ని ఆరాధనకు ప్రధానమైనది. కృత్తిక అంటేనే అగ్ని అని అర్థం. కాబట్టి కార్తీక మాసం కృత్తికా నక్షత్రంలో ఉంది కాబట్టి కార్తీక మాసానికి అంత ప్రాముఖ్యత ఉందని పూర్వకాలం నుంచి పురాణాల్లో చెప్పబడింది. ఆ అగ్నిని యజ్ఞం ద్వారా ఆరాధిస్తాం. ఏ దేవతలకైనా హవ్యాలు అగ్ని ద్వారానే సమర్పిస్తాం. ఆ అగ్నికి సూక్ష్మ రూపమే దీపం. దీపం జీవగతమైంది. ప్రత్యక్ష దైవాల్లో ఒకటైన అగ్నిని దీపరూపంలో ఆరాధించటం అంటే పరోక్షంగా ఆ పరబ్రహ్మానికి కృతజ్ఞతలు తెలియజేయటమే కాదు, సమస్త ప్రాణకోటికి ప్రయోజనాలు చేకూర్చడమేనని చెబుతారు పెద్దలు.
కార్తీక పురాణం ప్రకారం ఈ కార్తీక మాసం పర్వదినాల్లో పిప్పలుడు అనే చక్రవర్తి దీపదానం చేయటం వల్ల సంతానాన్ని పొందాడని, వారికి కుమారుడైన శత్రుజితు కార్తీక మాసంలో దీపాన్ని వెలిగించటం వల్ల కైలాసానికి చేరుకున్నాడని చెబుతారు. కార్తీక మాసం మొత్తం 2 సంధ్యల్లోనూ అంటే సూర్యోదయం, సూర్యాస్తమయం దీపారాధన చేస్తుంటారు. అయితే ఇందులో సాయంకాలం సంధ్యాదీపానికి బాగా ప్రత్యేకత ఉన్నది. ఎందుకంటే సాయంత్రం సమయాల్లో శివాలయాల్లో కానీ వైష్ణవాలయాల్లో కానీ దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిదంటారు పండితులు. ఆలయం ద్వారా గోపురం, గర్భగుడిలో, ధ్వజస్తంభం దగ్గర ఇలా ఎక్కడ దీపాన్ని వెలిగించినా కూడా 1000 జన్మల పుణ్యమే. గుడిలో దీపాలను వెలిగించటం కుదరని వారు ఇంట్లో పూజా మందిరంలో కానీ లేదా తులసి కోట దగ్గర కానీ దీపారాధన చక్కగా చేసుకోవచ్చు. వీటితో పాటు రావి, ఉసిరి లాంటి దేవతా వృక్షాల కింద నది తీరాల్లో దీపారాధన చేసినా కూడా విశేషమైన ఫలితం లభిస్తుందని మన పూర్వీకుల మాట. అంతేకాదు, కనీసం కార్తీక పౌర్ణమి రోజైనా ఈ చిన్న పని చెయ్యండి. కార్తీక మాసమనే కాదు, ప్రతిదినం ఆ పరమాత్మకు దీపారాధన చేయటం తప్పనిసరి అంటుంది శాస్త్రం. అలా అని నిత్య దీపారాధన చేయటం కుదరకపోతే ఈ కార్తీక మాసంలో మొత్తమైన లేదా అది కుదరకపోతే కార్తీక సోమవారాలు, శుద్ధ ద్వాదశి, చతుర్దశి, పౌర్ణమి లాంటి తిథుల్లోనైనా దీపాలను వెలిగించమని పురోహితులు చెప్తారు. ఇది కూడా సాధ్యం కాని వారు కనీసం కార్తీక పౌర్ణమి రోజైనా 365 వత్తులు ఉన్న అద్వితీయమైన గుత్తి దీపాన్ని వెలిగిస్తే సంవత్సరం పొడవునా దీపాలు వెలిగించినంత పుణ్యం ప్రాప్తిస్తుందని చెబుతారు. ఆవు నేతితో దీపం పెట్టడం అన్నిటికన్నా శ్రేష్టమైనది ఈ కార్తీక మాసంలో. అలా కాకపోయినా నువ్వుల నూనెను కూడా మనం ఈ దీపారాధన వినియోగించుకోవచ్చు. అదేవిధంగా 1000 యుగాలలో చేసిన పాపాలన్నీ తొలగిపోతాయని భక్తులు అపారంగా నమ్ముతారు వీటితో దీపం పెట్టడం వల్ల ఈ కార్తీక మాసంలో 365 ఒత్తులది. కార్తీక పౌర్ణమి రోజు నిర్వహించే జ్వాలాతోరణ విశిష్టత ఏమిటి, దీన్ని ఎందుకు దాటుతారు అంటే ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక పౌర్ణమి రోజు తప్పనిసరిగా జ్వాలాతోరణ ఉత్సవం నిర్వహిస్తారు. అలాగే ఈ జ్వాలాతోరణం దాటడం వల్ల సకల పాపాలు తొలగిపోతాయని పురాణాలు కూడా చెప్తున్నాయి. శివకేశవులకు అత్యంత ప్రీతికరమైన కార్తీక మాసంలో వచ్చే ప్రతి తేదీ తిథికి విశేషమైన ప్రాముఖ్యత ఉంటుంది. ఈ మాసంలో వచ్చే పౌర్ణమి చాలా విశిష్టమైనది. ఈరోజు ఏర్పాటు చేసే జ్వాలాతోరణం దాటడం కోసం భక్తులందరూ ఎదురుచూస్తారు. ఒత్తులు ఎలా వెలిగిస్తారో 365 రోజులది జ్వాలాతోరణం కూడా అంతే ప్రాముఖ్యత ఉంటుందండి. శివాలయంలో కార్తీక పౌర్ణమి రోజు జ్వాలాతోరణం ఏర్పాటు చేయటం ఆచారంగా వస్తుంది. అసలు జ్వాలాతోరణం అంటే ఏంటి?
ఈ ప్రత్యేక ఉత్సవం కార్తీక పౌర్ణమి రోజు మాత్రమే నిర్వహిస్తారు. దీని కింద నడవటం వల్ల సర్వ పాపాలు తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. ఈ జ్వాలాతోరణం దర్శనం చేసుకున్న వారికి పునర్జన్మ అనేది కూడా ఉండదని నమ్ముతారు. అందుకే కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి రోజు ఏర్పాటు చేసే ఈ జ్వాలాతోరణం దర్శించుకునేందుకు భక్తులు విపరీతంగా వేలాది మంది భక్తులు చేరుకుంటారు శివాలయాలకి. దాన్ని చూసినా చాలా పుణ్యమేనండి. శివాలయం ముందు 2 కర్రలు నిలువుగా ఏర్పాటు చేస్తారు. చేసి దానికి అడ్డంగా మరొక కర్ర కట్టి కొత్త గడ్డిని తీసుకువచ్చి ఆ కర్రకి చుడతారు. దీని మీద నెయ్యి వేసి మంట పెడతారు. ఆ మంట పెట్టినాక దీన్నే జ్వాలాతోరణం, యమద్వారం అని కూడా పిలుస్తారు. ఆ మంట పెట్టిన గడని పార్వతీ పరమేశ్వరులను పల్లకీలో ఎత్తుకొని ఈ తోరణం కింద 3 సార్లు అటు ఇటు తిరుగుతారు. ఈ పల్లకి పక్కన నడిస్తే చాలా మంచిదని భక్తుల విశ్వాసం. ఈ జ్వాలాతోరణం దాటిన వారికి యమలోకంలోకి వెళ్ళే అవసరం రాదని చెప్తారు. ఎందుకంటే యమలోకంలోకి ప్రవేశించగానే అగ్నితోరణం కనిపిస్తుందట. దీని ద్వారానే లోపలికి అడుగు పెడతారు. పాపాలు చేసే వారికి వేసే మొదటి శిక్ష ఇదేనని పురాణాల్లో చెప్పబడింది. అందుకే ఈ జ్వాలాతోరణం దాటితే యమలోకంలో అడుగుపెట్టే అవసరం రాదని, పరమేశ్వరుడి అనుగ్రహం కటాక్షం పొందుతారని అంటారు. జ్వాలాతోరణం దర్శించుకున్నా దాని కింద నడిచినా సకల పాపాలు తొలగిపోతాయట. అలాగే చాలామంది ఈ భస్మాన్ని ఇంటికి తీసుకుని పెట్టుకుంటారు, ఇంటికి తీసుకువెళ్ళి. ఎందుకంటే చాలా మంచి జరుగుతుందని వారి నమ్మకం. అలాగే ఈ గడ్డిని కూడా ఇంటికి తెచ్చుకొని ఇంటి గుమ్మంలో కట్టుకుంటారు. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే భూత ప్రేత పిశాచాల నుంచి విముక్తి లభిస్తుందని, వాటి వల్ల ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఉంటాయని, వారిని ఈ భస్మం కానీ గడ్డి కానీ కాపాడుతుందని నమ్ముతారన్నమాట. కార్తీక పౌర్ణమి రోజు ఎవరైతే జ్వాలాతోరణం కింద 3 సార్లు దాటుతారో వారికి శివయ్య అనుగ్రహం లభిస్తుందట. జ్వాలాతోరణం వెనుక ఒక కథ ఉందట. జ్వాలాతోరణం ఏర్పాటు చేయటం వెనుక ఒక పురాణ కథ ఒకటి ప్రాచుర్యంలో ఉంది. ఏంటంటే అది, క్షీరసాగర మదనంలో దేవతలు రాక్షసులు అమృతం కోసం చిలికినప్పుడు ముందుగా హాలాహలం బయటకు వచ్చింది. అది చాలా విషపూరితమైనది, వినాశనాన్ని సృష్టిస్తుంది. దీంతో దాని నుంచి తమని కాపాడమని దేవతలు పరమేశ్వరుణ్ణి శరణు వేడుకున్నారు. అప్పుడు శివుడు ఆ విషాన్ని తాగి తన గరళంలో ఉంచుకున్నారు. ఆ సంగతి మనందరికీ తెలుసు. అది చూసి భయపడిపోయిన పార్వతీదేవి విషం వల్ల తన భర్తకు ఎటువంటి హాని కలగకూడదని భావించి నివారణ కోసం జ్వాల కింద నుంచి దూరి వెడతానని మొక్కుకున్నారట. అలా పార్వతీదేవి చేయటం వల్ల శివుడికి విషం వల్ల ఎటువంటి ప్రమాదం జరగలేదు.
అప్పటి నుంచి ప్రతి సంవత్సరం దీన్ని జ్వాలాతోరణంగా భావించి దాటటం ఒక ఆనవాయితీగా వస్తుంది. కార్తీక పౌర్ణమి రోజు నక్షత్ర దీపారాధన చేస్తే గ్రహ జాతక దోషాలన్నీ తొలగిపోతాయట. కార్తీక పౌర్ణమి ఎంతో విశిష్టత కలిగిన నక్షత్ర దీపం రోజున గ్రహ దోషాలు, జాతక దోషాలు పోగొట్టుకునేందుకు నక్షత్ర దీపం వెలిగించాలని పండితులు చెప్తున్నారు. ఆ వివరాలు ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. నక్షత్ర దీపం ఎలా వెలిగించాలి? కార్తీక పౌర్ణమి రోజు సాయంత్రం శివాలయానికి వెళ్ళి ఆలయ ప్రాంగణంలో దీపం పెట్టే ప్రదేశాన్ని శుభ్రం చేయాలి. మంచిగా ఊడ్చుకొని మొత్తం అంటే ఆలయ వాకిట్లో అన్నమాట దీపం పెట్టే ప్రదేశాన్ని శుభ్రంగా ఊడ్చి దాని మీద నీళ్లు చల్లుకోవాలి. తర్వాత పసుపుతో అలకాలి. అనంతరం నక్షత్రం ముగ్గు వేయాలి. నక్షత్రం ముగ్గుకి 4 వైపులా 2 గీతలు గీయాలి. ఇలా నక్షత్రం ముగ్గు వేస్తే దానికి 27 బిందువులు వస్తాయి. ఈ 27 బిందువులు కూడా 27 నక్షత్రాలను సూచిస్తున్నాయి అంటారు పండితులు. ఈ నక్షత్రం ముగ్గులో 27 బిందువులు ఉన్న చోట పసుపు కుంకుమ ఉంచి 27 తమలపాకులు ఉంచి వాటి మీద 27 మట్టి ప్రమిదలు ఉంచాలి. ఈ మట్టి ప్రమిదలకు గంధం కుంకుమ బొట్లు పెట్టాలి. అనంతరం నువ్వుల నూనె పోసి 2 లేదా 3 వత్తులు వేసి ఏకహారతితో దీపాన్ని వెలిగించాలని పండితులు చెప్తున్నారు. మట్టి ప్రమిదల స్థానంలో మీకు మట్టి ప్రమిదలు ఒకవేళ పెట్టడం నచ్చకపోతే కనుక పిండి దీపాలు కూడా వెలిగించవచ్చు. ఇది ఇంకా శ్రేష్టమంట. అంటే బియ్యపిండి, ఈ పిండి దీపాన్ని ఎలా తయారు చేయాలంటే బియ్యపిండి, ఆవు పాలు, బెల్లం తురుము కలిపి తయారు చేసినవి అన్నమాట. ఉత్తి బియ్యపిండితో కాదు. ఒకవేళ పిండి దీపాలు వెలిగిస్తే అందులో ఆవు నెయ్యిలో ముంచిన కుంభవత్తిని వేసి వెలిగించాలి. మట్టి ప్రమిదలు, పిండి దీపాలు. లేకపోతే ఈ రెండు వద్దు అనుకున్నారనుకోండి, ఉసిరి దీపాలు కూడా 27 పెట్టి వెలిగించవచ్చు. అంటే ఉసిరికాయపై కొద్దిగా చెక్కు తీసి దాని మీద ఆవు నెయ్యిలో ముంచిన కుంభవత్తిని వేసి దీపం వెలిగించాలి. అయితే దేవాలయాలకు వెళ్ళలేని వారు కూడా పై విధంగా పైన చెప్పిన దాని ప్రకారం ఇట్లా నక్షత్రం ముగ్గుని ఇంట్లోనే వేసుకొని తులసమ్మ దగ్గర ఈ నక్షత్ర దీపాన్ని వెలిగించవచ్చు అంటున్నారు పండితులు. అయితే ఇంటి వద్ద 27 ప్రమిదలు వెలిగించడం సాధ్యపడదు అనుకునేవారు మరో పద్ధతిని కూడా పాటించవచ్చు అని చెప్తున్నారు. అది ఏమిటో ఇప్పుడు చూద్దాం. అది ఏంటంటే ముందుగా ఇంటి ఆవరణలో పీట ఏర్పాటు చేసుకోవాలి. దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి నక్షత్రం ముగ్గు వేయాలి. ఆ ముగ్గు మధ్యలో నవధాన్యాలను కుప్పగా పోయాలి. ఆ నవధాన్యాల కుప్ప మీద పెద్ద మట్టి ప్రమిదను ఉంచాలి. ఉంచినాక తర్వాత ఏం చేయాలంటే ఆ ప్రమిదలో ఆవు నెయ్యి, నువ్వుల నూనె, ఆముదాన్ని కలిపి సమాన భాగాలుగా పొయ్యాలన్నమాట. అంటే ఆ ప్రమిదలో ఆవు నెయ్యి ఎంత తీసుకుంటామో నువ్వుల నూనె అంతే, ఆముదం అని అంతే సమానంగా తీసుకొని పొయ్యాలి. ఆ తర్వాత 3 రంగులు కలిగిన నూలు వస్త్రాన్ని తీసుకొని పేని ఒక వత్తిగా చేసుకోవాలి. ఈ 3 రంగుల నూనెలు ఎలా పోస్తామో అలాగే 3 రంగుల నూలు వస్త్రాన్ని తీసుకొని దాన్ని ఒక వత్తిలాగా చేసుకొని పెట్టుకోవాలి. ఆ వత్తిని ప్రమిదలో ఉంచి దీపాన్ని వెలిగించాలన్నమాట. ఇలా దీపాన్ని వెలిగించిన తర్వాత ఇంటి పూజా మందిరంలో ఆవు నెయ్యి, విప్ప నూనె కలిపి దీపం పెట్టాలి. కార్తీక పౌర్ణమి రోజు ఈ శక్తివంతమైన నక్షత్ర దీపాన్ని దేవాలయంలో లేదా ఇంటి ఆవరణలో వెలిగిస్తే సంవత్సరం మొత్తం నవగ్రహాలు 27 నక్షత్రాల అనుగ్రహం లభించి గ్రహ నక్షత్ర దోషాలన్నీ తొలగిపోతాయని పండితులు చెప్తున్నారన్నమాట. అయితే ఈ దీపాలు కొండెక్కిన తర్వాత ఏం చేయాలి అన్నది చాలామందికి సందేహం వస్తూ ఉంటుంది. అప్పుడు ఏం చేయాలంటే దీపాలు మొత్తం పూర్తిగా కొండెక్కిన తర్వాత ఇంటి వద్ద నక్షత్ర దీపాలు వెలిగించిన వారు కొండెక్కిన తర్వాత ఈ పనులు చేయాలని పండితులు చెప్తున్నారు. అవేమిటంటే దీపాలు కొండెక్కిన తర్వాత మరునాడు ఉదయం, అంటే దీపాలు కొండెక్కనంగానే తీయకూడదనమాట. మరునాడు ఉదయం తలస్నానం చేసి ముందుగా అక్కడ ఏర్పాటు చేసిన దీపాలను తీసి పక్కన పెట్టాలి. మనం ఈ పెట్టిన దీపాలన్నింటినీ తీసి ఆ తర్వాత ఒక వస్త్రంతో ముగ్గు మొత్తాన్ని దగ్గరికి చేసి పక్కకు పెట్టాలి. అంతేగాని చీపురు పెట్టి ఊడవకూడదు, తొక్కకూడదు అనమాట. ఇలా పక్కకు పెట్టిన ప్రమిదలు ముగ్గు మిశ్రమాన్ని ఎవరి తొక్కని చోటు లేదా ఒక చెట్టు మొదట్లో వేయాలని పండితులు అంటున్నారు. ఇది లేదనుకోండి పారే నీటిలైనా వదిలిపెట్టేసేయమని పండితులు చెప్తున్నారు. అలా చేసించో మంచి శుభం కలుగుతుంది.